అల్లూరి జిల్లా అరకులోయ మండల కేంద్రంలో ఎమ్మెల్యే రేగం మత్స్యలింగం ఆధ్వర్యంలో వెన్నుపోటు దినోత్సవ కార్యక్రమం జరిగింది. కూటమి ప్రభుత్వం చేసిన మోసపూరిత హామీలను నిరసిస్తూ నిర్వహించిన కార్యక్రమంలో భాగంగా విశాఖ ఉమ్మడి జిల్లా జెడ్పీ చైర్పర్సన్ జల్లిపల్లి సుభద్ర అరకులోయ నియోజకవర్గ పరిధిలోని 6 మండలాలకు చెందిన 1000 మంది వైసీపీ శ్రేణులతో కలిసి ఎమ్మెల్యే అరకులోయ ప్రధాన రహదారి మీదుగా భారీ ర్యాలీని నిర్వహించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయినప్పటికీ ఇంతవరకు ఇచ్చిన హామీలలో ఒకటి కూడా నెరవేర్చకుండా ప్రజలను మోసం చేసిందన్నారు.
తర్వాత ఈ రోజుతో సుమారుగా ఏడాది గడిచినటువంటి దినంగా మరి ఈరోజు రాష్ట్ర ప్రజలు కూడా అందరూ ఎంత అరాచకానికి గురి అవుతున్నారు. మానభంగాలు, అత్యాచారాలు, మహిళల మీద పెట్టేటటువంటి వాళ్ళకి మానభంగాలు, అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఒక్క రోజు గంట 75 కేసులు ఈరోజు నమోదవుతున్నాయి. మరి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసులు, అదేవిధంగా మహిళల మీద దాడులు, చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు, మరి అరాచకాలు, గంజాయి ఏదైతే గంజాయి నిర్మూలన చేస్తామన్నారు కానీ అది అధికమవుతుంది. ఈరోజు డ్రగ్స్ కి బానిస అయిపోయినటువంటి పరిస్థితి ఈ సంవత్సర కాలం నుంచి మనం చూస్తా ఉన్నాం. సో ఈరోజు గతంలో ఏదైతే అమ్మ ఒడి అనే ఒక కార్యక్రమంతో అనేక మంది విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా ఏదైతే విద్యా దీవెన అనే ఒక కార్యక్రమంతో, అదేవిధంగా విదేశీ విద్య అనే ఒక కార్యక్రమం ద్వారా అనేక మంది విద్యార్థిని విద్యార్థులకు ఉత్తమమైనటువంటి ఒక ఎడ్యుకేషన్ ని అందించే దాని కోసము అనేక మార్లు ఆ రోజు గత 5 సంవత్సరాలు చేసినటువంటి పరిస్థితి. మరి ఇవన్నీ కూడా విద్యార్థిని విద్యార్థులకు ఈ రోజు తక్కువైంది. వారు ఫీజు కట్టలేనటువంటి పరిస్థితిలో ఈ రోజు స్మగ్లర్లుగా ఈ రోజు తిరుగుతున్నారు. మొన్న మీరే చూశారు కదా, తెనాలిలో నడి రోడ్డు మీద ముగ్గురు యువకులను మరి స్మగ్లర్స్ గా వాళ్ళు గుర్తించి మరి అది ఆ రోజు తీసుకొచ్చి నడి బజారులో కూర్చోబెట్టి వాళ్ళ మీద దాడి చేసే పరిస్థితి మీరు చూస్తా ఉన్నారు. మేము ఒక్కటే ఆలోచిస్తున్నాము ఈరోజు, ఒక్కటే మా గౌరవ జగనన్న గారు ఈరోజు ఏమంటున్నారంటే, లా అండ్ ఆర్డర్ ఏమైపోయింది? ఒక హోమ్ మినిస్టర్ గారు ఈరోజు మన రాష్ట్రంలో ఒక దళిత మహిళ కూర్చొని ఈరోజు ఏం చేస్తా ఉన్నారు, ఏం చూస్తా ఉన్నారని కూడా మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాము. వీటన్నిటిని కూడా ఈ సంవత్సర కాలంలో జరిగినటువంటి ప్రతి ఒక్క అరాచకాలు, ఇటు రైతులు కానివ్వండి, అందరూ కూడా ఈ రోజు చాలా ఇబ్బంది పడుతున్నాము. సో దాని గురించి అని ఈ రోజు కూటమి ప్రభుత్వము నెగ్గినటువంటి రోజునే ఈ రోజు మేము బ్లాక్ డేగా ఈ రోజు మేము మాకు మేముగా మేము ప్రకటించుకున్నాము. వెన్నుపోటు దినంగా ఈ రోజు చేయడం జరిగింది. ఒక్కసారి ఆలోచించాలి మీడియా మిత్రులారా, మీ ద్వారా ప్రజలందరికీ కూడా చేరువవ్వాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఒక ఆటో నడుపుకునేటటువంటి ఒక డ్రైవర్ని కూడా ఆ రోజు ఆదుకున్నటువంటి పరిస్థితి మీరు చూసారు. ఒక చాకలి వ్యక్తి కమ్యూనిటీకి చెందిన వాళ్ళు ఒక ఇస్త్రీ బడ్డి పెట్టుకుంటే వాళ్ళని కూడా ఆదుకున్నటువంటి పరిస్థితి. ఈ రోజు రోడ్డు మీద ఇడ్లీలు అమ్ముకునేటటువంటి ఎవరైతే చిరు వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళని కూడా చేయి పట్టుకొని చేయూత ఇచ్చినటువంటి కార్యక్రమాలు చూసారు. 45 సంవత్సరాలు దాటినటువంటి ప్రతి మహిళని కూడా ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఒక ఫైనాన్షియల్ గా తీసుకెళ్లే దాని గురించి ఆ రోజు ఆలోచించినటువంటి ముఖ్యమంత్రి మరి ఈ రోజు సంవత్సర కాలం గడుస్తున్నా కూడా ఎటువంటి సంక్షేమం కానివ్వండి, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏది కూడా నెరవేర్చలేనటువంటి పరిస్థితి ఈరోజు చూస్తా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఇది పెద్ద ఎత్తున కూడా తీసుకెళ్తాము. అదే విధంగా ఇంకొక విషయం, నిన్నటికి నిన్న రేషన్ బళ్ళు అన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. అది ఎవరి యొక్క ప్రమేయంతో, అది ప్రజలు ఏమైనా కోరుకున్నారా? ప్రజలు మాకు మా ఊరు వద్దకు మా ఇంటింటికి వచ్చి ఈ వెహికల్స్ మీద రైస్ తీసుకోవడానికి ఎవరైనా వద్దు అని మీకేమైనా గ్రీవెన్స్లు పెట్టారా అని మేము ఈరోజు అడుగుతున్నాం. అది మీకు వచ్చినటువంటి దురాలోచన లేక ప్రజల నుంచి వచ్చినటువంటి ఆలోచన అని ఒక్కసారి ప్రభుత్వానికి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. అదే విధంగా ఇంకొక విషయం కూడా ఈరోజు మీ ముందుకు తీసుకురావాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ప్రతి సంస్కరణలన్నీ కూడా రూపుమాపే విధంగా ఈ ప్రభుత్వం చేస్తుంది. కుట్రపూరితంగా ఈరోజు కక్ష సాధింపు చర్యలు కూడా తీసుకుంటుందని కూడా మీకు సభాముఖంగా తెలియజేసుకున్నాం. మరి ఆ రోజు సచివాలయాల వ్యవస్థని ఏర్పాటు చేశారు, మరి ఈ రోజు క్లస్టర్ గా మార్చేస్తున్నారు. మళ్ళీ అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మళ్ళీ హెడ్ క్వార్టర్కి వచ్చే పరిస్థితి ఈ రోజు తీసుకొస్తున్నారు. అదే విధంగా ఏదైతే ఈ రోజు వాలంటీర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా రోడ్డు మీద పడిపోయేటటువంటి పరిస్థితులు. సంవత్సరానికి 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఈ సంవత్సర కాలంలో 20 లక్షల మందిని
ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ముఖ్యంగా ప్రజలకు జరుగుతూ ఉన్నటువంటి మోసాల మీద ఒక నిర్ణయం తీసుకొని ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ, వెన్నుపోటు గ్యారంటీ అనేటటువంటి కార్యక్రమం ఈరోజు మేము చేపట్టడం జరిగింది. మా యొక్క నియోజకవర్గ పరిధిలో కొన్ని వేలాది మంది జనాలతో ఈరోజు ఈ కార్యక్రమం అనేటువంటి చేపట్టడం జరిగింది. ప్రధానంగా బాబు గద్దెనెక్కే ముందు మీకందరికీ వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల కన్నా మా ప్రభుత్వము వస్తే మీకు ఇంకా దానికి రెట్టింపు పథకాలు ఇస్తామని చెప్పేసి ఊకదంపుడు దంచి ఈరోజు గద్దెనెక్కడం అనేటటువంటి జరిగింది. ఆయన గద్దెనెక్కినప్పటి నుంచి ఈ రోజు వరకు సుమారు సంవత్సరం రోజులు కాలం పాటు పూర్తి చేసుకోవడం జరిగింది. ఆయన ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల్లో ఒక్క పెన్షన్లు తప్ప ఆ పెన్షన్లు కూడా అరకొర పెన్షన్లు మాత్రమే ఈరోజు ప్రజలకు చేరుతూ ఉంది. ఉన్నటువంటి పెన్షన్లో కోతలు కోసి ఈరోజు అమలు పరుస్తూ ఉన్నటువంటి దాఖలాలు ఉన్నాయి. మరి ఈరోజు ఉచిత రేషన్ బియ్యం అనేటటువంటిది వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంటింటికి బళ్ళు పెట్టి ప్రజలకు చేరువుగా ఇంటికే తీసుకెళ్ళి ఇచ్చినటువంటి దాఖలాలు. కానీ అలా ఉంటే మరి మాకు మోసం చేయడానికి వీలవ్వదే అనుకున్నారో ఏమో మరి కూటమి ప్రభుత్వం వాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఆ బళ్ళు మీద వెళ్తే ఒక 50 ఇళ్ళకే ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంది. మరి మేము బస్తాలతో పట్టుకెళ్ళి అమ్ముకోవడానికి వీలవ్వదనుకున్నారో ఏమో మరి. ఈ రోజు ఏం చేశారంటే డిపోల దగ్గర తీసుకొచ్చి సుమారు 250-300 రైతులకు ఒకే దగ్గర బియ్యం ఇచ్చేటటువంటి పరిస్థితి. అంటే వీళ్ళు ఒకేసారి బస్తాలతో ఎత్తుకోవడానికి వీలవుతుందనే ఉద్దేశంతో ఈ రకంగా చేస్తున్నారని చెప్పేసి మేమైతే భావిస్తున్నాం. మరి ఇలా పోతే ప్రతి ఇంటికి 3 సిలిండర్లు మేము వస్తే ఇస్తామని చెప్పేసి అన్నారు. ఆ 3 సిలిండర్లు ఈ రోజు వరకు ఏ ఇంటికి వచ్చినటువంటి దాఖలాలు లేవు. అలాగే స్త్రీలకేమో ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి అన్నారు. మరి ఈ రోజు వరకు ఆ ఉచిత బస్సులు ఎక్కడ తిరుగుతున్నాయో తెలియట్లేదు. మరి రాజధానిలో తిరుగుతుందో లేదనుకుంటే మరి ఆకాశం మీద తిరుగుతుందో కూడా ప్రజలకు తెలియనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే 45 సంవత్సరాలు నిండినటువంటి స్త్రీలకు అందరూ కూడా ఆ రోజు మరి వైఎస్ఆర్ ప్రభుత్వము చేయూత డబ్బులు అనేటటువంటిది 18,500 రూపాయలు చొప్పున ఇచ్చేటటువంటి దాఖలాలు. మరి ఈసారి 2 సంవత్సరాలమైన అయినప్పటికీ కూడా ఒక్క స్త్రీ కూడా చేయూత డబ్బులు అందినటువంటి దాఖలాలు లేవు. అంటే వాళ్ళకి ఒక్కొక్క స్త్రీకి సుమారు 36,000 37,000 రూపాయలు ఈరోజు ప్రభుత్వము బాకీలో ఉన్నది. అది కూడా చెల్లించమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే రైతు భరోసా డబ్బులు ప్రతి రైతుకి 12,500 రూపాయలు ప్రతి సంవత్సరం ఇచ్చేటటువంటి వాళ్ళు. మరి ఈ వాళ్ళేమో గద్దెనెక్కిన తర్వాత 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి అన్నారు. ఈ రోజు వరకు 20 పైసలు కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అంటే ఇదంతా కూడా మరి ఎందుకు ఈ రకంగా చేస్తున్నారని చెప్పేసి మేమైతే భావిస్తున్నాం. మరి ఇంత మోసపూరితమైనటువంటి ఆలోచన విధానాలతో గద్దెనెక్కినటువంటి చంద్రబాబు నాయుడు నువ్వు ఒక్కసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నాళ్ళు ఇలా మోసం చేసి జనాల్ని మభ్యపెట్టి నువ్వు గద్దెనెక్కి మరి నువ్వు పరిపాలన చేస్తావని చెప్పేసి మేమైతే అడుగుతూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ ప్రజలకి ఏం అందించాలి, అసలు వీరు ఏం కోరుకుంటున్నారు అనేటటువంటి సంక్షేమ పథకాలు ఏమిస్తే వీళ్ళు మరి వీళ్ళ వ్యధ తీరుతుంది అనేటటువంటిది మీరు ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. అలాగే మారుమూల ప్రాంతాలు అయితేనేమి, పట్టణ ప్రాంతాలు అయితేనేమి మేమంతా కూడా రోడ్లు తలతల మెరిసేటట్లు చేస్తామని చెప్పేసి అన్నాం. ఎక్కడ తలతల మెరుస్తున్నాయి? వర్షాకాలం వచ్చేటప్పుడు కల్లా నీళ్లు తలతల కనిపిస్తున్నాయి గోతుల్లో నిండిపోయి. అదొక్కసారి గుర్తు చేసుకోమని చెప్పేసి మేము భావిస్తున్నాం. కాబట్టి అలాగే వైఎస్ఆర్ ప్రభుత్వం ఏమి చేయలేదని చెప్పేసి అన్నావు. నీకు రాష్ట్రంలో సుమారు 17 మెడికల్ కాలేజీలు కట్టారు. అలాగే నాడు నేడు కార్యక్రమం ద్వారా పాఠశాలలు ఈరోజు అద్దాల్లా మెరుస్తూ ఉన్నాయి. అలాగే ఆసుపత్రులు అద్దాల్లా మెరుస్తున్నాయి. ఒక్కసారి మీరు పాఠశాలలకు వెళ్ళి చూడండి. మీకు గతంలో పవన్ కళ్యాణ్ గారు ఎక్కడో విజిట్ చేసినప్పుడు స్కూల్స్ మాత్రం చాలా అద్భుతంగా ఉందని చెప్పేసి ఆయన నోటితోనే అన్నటువంటి దాఖలాలు ఉన్నాయి. మీరు ఎక్కడైనా ఏ స్కూల్కైనా తలుపు వేసినటువంటి దాఖలాలు ఉన్నాయా? ఒక ద్వారబంధం వేసినటువంటి దాఖలాలు ఉన్నాయని చెప్పేసి నేనైతే ఈరోజు ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. ఇప్పటికైనా మీరు నిజాలు తెలుసుకొని మరి మీ ప్రభుత్వం తరపున ప్రతి పేదవాడికి ఏ సంక్షేమ పథకాలు అయితే అందించాలనుకుంటున్నారో అది ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి హామీల మేరకు నెరవేర్చమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మేము ఈరోజు కొద్ది మందితోనే మేము చేసాము, కానీ రాబోయేటటువంటి రోజుల్లో ఇంకా వేలాది జనాలతో మేము ఇంకా మరి మీ యొక్క ప్రభుత్వం చేసేటటువంటి దురాక్రమణమైనటువంటి ఆలోచన విధానాలకి ఇంకా ఎండగడతామని చెప్పేసి ఈ సందర్భంగా.